శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః పూజ్యంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సర్వత్ర ప్రసిద్ధాధికరణంలో భాగం 10. నిన్న కాలే ఒక వస్తువు కాలుతున్నప్పుడు దగ్గర ఆకాశం ఉన్నా సరే ఆకాశం అయితే కాలిపోతుందని చెప్పటం లేదు కదా. అలాగే మనిషి జీవుల్లో ఉన్నా సరే ఆకాశ సుఖదుఖాలంతా జీవుడే అనుభవిస్తాడు కానీ ఆత్మ అలా ఉంటుంది అని చెప్పుకొచ్చారు నిన్న. ఇంకా పదో భాగంలో నిన్న వివరణ మళ్ళీ దానికే మళ్ళీ నిన్న చెప్పిన దానికే మళ్ళీ వివరంగా చెప్తున్నారు. నైయాయికాదులు మతం ప్రకారం జీవులు అనంత సంఖ్యాకులు విభువులు అనగా సర్వత్రా వ్యాపించి ఉంటారు. అనగా ఒక శరీరంలో దానికి సంబంధించిన జీవునితో పాటు అనంత సంఖ్యాకులైన సకల జీవులు సన్నిహితులై ఉంటారు. అందుచేత ఆ దేహంలో ఉన్న జీవునికి సుఖదుఖాలు కలిగినప్పుడల్లా ఇతర జీవులందరికీ కలగాలి కదా అనే ప్రశ్న వాళ్ళని అడగవచ్చు. ఒక జీవునికి నిర్దిష్టమైన ఒక దేహంలోనే కర్మాది వశం చేత సుఖదుఖాలు కలుగుతాయి. మిగిలిన దేహాలతో వారికి సంబంధం ఉన్నా కూడా ఆ సుఖదుఖాలు అంటవు అని వాళ్ళు ఏదో సమాధానం చెప్పుకోవాలి. అలాంటి నైయాయికాదులు ఈ ప్రశ్న వేదాంతిని అడగటం యుక్తం కాదు. మా సమాధానం మాకుందని భావం. నైయాయికులు ఏమంటారంటే వాళ్ళ మతం ప్రకారం అనంత జీవులు అనంత సంఖ్యాకులు సర్వత్రా వ్యాపించి ఉంటారు. ఒక శరీరంలో అట్లా ఒక శరీరంలో సంబంధించిన జీవునికి అసంఖ్యాకమైన సకల జీవులతో కూడా సంబంధం ఉంటుంది అని ఆ దేహంలో ఉన్న జీవునికి సుఖదుఖాలు కలిగినప్పుడల్లా కూడా ఇతర జీవులు కూడా కలగాలి కదా అని ప్రశ్న మనం ఇలా మనం ఎలా మనల్ని అడుగుతున్నారు వాళ్ళని కూడా అడగొచ్చు కదా. జీవునికి నిర్దిష్టమైన దేహంతో కూడా కర్మాది సుఖదుఖాలు కలుగుతాయి, మిగిలిన దేహాలతో సంబంధం ఉన్నా కూడా సుఖదుఖాలు అంటావంటే వాళ్ళు ఏదో వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి కదా. అలాంటి నైయాయికుల ప్రశ్న వేదాంతిని అడగటం యుక్తం కాదు, మా సమాధానం మాకుందని భావం చెప్పారు. ఇక్కడ బాగా చెప్పారు. యథపీతి బ్రహ్మ ఒక్కటే గాని మరొక ఆత్మ ఏదీ లేదు గాన జీవునికి భోగం కలిగితే బ్రహ్మకు కూడా భోగం కలగాలని ఏదైతే పూర్వపక్షి చేత ఆక్షేపణ చేయబడిందో దాని విషయంలో చెబుతాం. మరొక ఆత్మ లేదని నీకెలా తెలిసింది అని ముందుగా ఆ తెలివి తక్కువ పెద్ద మనిషిని అడగాలి. తత్వమసి, అహం బ్రహ్మాస్మి, నాన్యోతోస్తి విజ్ఞాత ఇత్యాది శాస్త్రాల వల్ల తెలిసిందని అంటే, అయితే శాస్త్రీయమైన విషయాన్ని యథాశాస్త్రంగానే గ్రహించాలి గాని అర్ధ జర తీయ న్యాయం అవలంబించకూడదు.
పాపరాహిత్యాది విశేషణాలు గల బ్రహ్మయే జీవుని ఆత్మని బోధిస్తున్న తత్వమసి ఇత్యాది శాస్త్రం అసలు జీవునికే కర్తృత్వ భోక్తృత్వాలు లేవని చెబుతున్నది. అలాంటప్పుడు జీవిని భోగం వల్ల బ్రహ్మకు భోగం ప్రాప్తించే ప్రసక్తి ఎక్కడుందని అడుగుతున్నారు. ఇది కూడా చాలా బాగా చెప్పారు కదా. ఇక్కడ పూర్వపక్షి గురించి చెప్తున్నారు, వివరణ చెప్పుకుందాం. బ్రహ్మ ఒకటే కదా, ఆత్మ ఏది లేదు. జీవునికి భోగం కలిగితే బ్రహ్మకు కూడా భోగం కలగాలి ఎలా చెప్తున్నారు వాళ్ళు. మరొక ఆత్మ లేదని నీకు ఎలా తెలిసింది? తత్వమసి, అహం బ్రహ్మాస్మి, నాణ్యోతాసి విజ్ఞాత ఇట్లాంటి శాస్త్రాల వల్ల తెలిసిందని అంటే, అయితే శాస్త్రీయమైన విషయాన్ని యథాశాస్త్రంగా గ్రహించాలి కానీ ఆ అర్ధజరతీయ న్యాయం అంటే ఏదో పాయింటెడ్ చేసినట్టు చెప్పకూడదు కదా. పాపరాహిత్యాలు ఏమీ లేవు బ్రహ్మకి జీవుని ఆత్మని బోధిస్తున్నప్పుడు, తత్వమసి అని ఇత్యాది శాస్త్రంలో అసలు జీవునికే కర్తృత్వ భోక్తృత్వాలు లేవని చెప్తున్నప్పుడు, అలాంటప్పుడు భోగం వల్ల బ్రహ్మకు భోగం ప్రాప్తించే ప్రసక్తి ఎక్కడుంది అని క్వశ్చన్ చేసి మన గురువు మన సూత్రంలో చెప్పారు. ఇంకా అధేతి అట్లు కాక జీవునకు బ్రహ్మతో ఏకత్వం తెలియబడలేదు అని అంటే, అయితే జీవుని భోగం విద్యా జ్ఞానం చేత ఏర్పడినదే, దాని చేత పరమాత్మ రూపుడైన పరమాత్మకు సంస్పర్శ ఉండదు. ఆకాశంలో అడుగు భాగం మలినత్వం లేదా తలం వలె మలినత్వం మొదలైనవి అజ్ఞానులచే వికల్పించబడిన ఆరోపించబడిన వాస్తవంలో కూడా ఆకాశం తల మలినతాది విశిష్టం కాదు కదా. ఈ విషయమే వైశాషాత్ అని చెబుతున్నాడు. ఇది ఈ పదానికి మరొక అర్థం. జీవునితో ఏకత్వం ఉన్నా కూడా బ్రహ్మకు ఉపభోగం కలిగే ప్రసంగం లేదు. వైశేష్యం వల్ల విద్యా జ్ఞాన సమ్యక్ జ్ఞానాలలో విశేషం ఉంది కదా. ఉపభోగం మిథ్యా జ్ఞానం చేత కల్పించబడినది, ఏకత్వం సమ్యక్ జ్ఞానం చేత చూడబడింది. మిథ్యా జ్ఞానం చేత అంటే భ్రాంతి చేత కల్పించబడిన ఉపభోగం చేత సమ్యక్ జ్ఞానం యథార్థ జ్ఞానం చేత చూడబడిన వస్తువు సృష్టించబడదు కదా. అందుచేత ఈశ్వరునికి లేశ మాత్రం కూడా ఉపభోగం కల్పింప శక్యం కాదు అని చెప్తున్నారు. ఇక్కడ దీని గురించి వివరంగా చెప్పుకుంటున్నాం. జీవునికి బ్రహ్మతో ఏకత్వం తెలియబడలేదంటే జీవుని భోగం మిథ్యాజ్ఞానం చేత ఏర్పడింది. అది జీవునికి కూడా మిథ్యాజ్ఞానం చేత భోగం అనిపిస్తుంది అనుకుంటున్నాడు. పరమాత్మ రూపిణి పరమాత్మకు దానికి స్పర్శ ఉండదు. ఆకాశంలో అడుగు భాగం మలినత్వం లేకపోతే తల భాగం మలినత్వం అందుకుందని ఇలా అజ్ఞానులు అన్న ఆరోపించబడినా కూడా వాస్తవంలో ఆకాశం తల ఏంటి ఎక్కడా కూడా మలినం అవుతూ ఉండదు కదా. అలాగే ఈ విశేషమే ఈ పదానికి మరొక అర్థంగా చెప్పుకోవచ్చు. జీవునితో ఏకత్వం ఉన్నా కూడా బ్రహ్మకు భోగం ఏమీ ఉండదు. మిథ్యా జ్ఞానం వల్ల విశేషంగా కల్పించబడుతుంది. అది ఎప్పుడైతే ఏకత్వంలోకి వస్తాడో అప్పుడు సమ్యక్ జ్ఞానం చేత చూడబడుతుంది. అదంతా మిథ్యా జ్ఞానం చేత భ్రాంతి చెంది అట్లా భోగం వల్ల భోగం అని యథార్థ జ్ఞానం చేత చూడబడిన వస్తువు ఏమి అట్లా ద్వారా మనకేమి సుఖం ఉండదు అని, అదేం మనకి ఉండదు అని ఏకత్వం పొందినప్పుడే తెలుస్తుంది. అదేం మనల్ని సృజించదు. కాబట్టి ఈశ్వరునికి ఏమాత్రం కూడా ఉపభోగం కల్పింప శక్యం కాదని చెప్పేశారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 10వ భాగం సంపూర్ణం. ఇక ప్రతర్దన అధికారం కూడా అయిపోయింది. ఇప్పుడు అర్థ అధికరణం సెకండ్ చెప్పుకుంటాం.